గెలిచామా ఓడామా అనేది ముఖ్యం కాదు, మనం ప్రయత్నం చేశామా, దానికోసం పోరాడామా, మనం 100% ప్రయత్నంలో కంప్లీట్గా ధ్యాస పెట్టామా అనేది ఇంపార్టెంట్. ప్రతిసారి గెలుపు అనేది రాదు. చాలామంది గెలవకపోతే, సక్సెస్ రాకపోతే, అమ్మో ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నేనేం చేయలేనేమో అని ఫీల్ అవుతుంటారు. ప్రతి పరీక్షలో విజయం రావాలని ఎవరు కోరుకోకూడదు. చాలా వరకు మనకి మనం కొంచెం ఎక్స్పీరియన్స్ కోసం చాలా పరీక్షలు రాయాలి. ఎక్స్పీరియన్స్ కోసం మనం కొన్ని పనులు చేయాలి. గెలుపు ఓటమికి సంబంధం లేకుండా మనం ఆ ఫైట్ అనేది కంటిన్యూ చేయాలన్నమాట. చాలాసార్లు ఒకసారి ఓటమి రాగానే భయపడిపోయి అక్కడితో ఆపేస్తారు. ఆపేయడమే కాదు, ఒకసారి ఓటమి రాగానే ఇంకా వాళ్ళు అనుకునే లక్ష్యాలన్నీ క్లోజ్ చేసి సైలెంట్గా ఉండిపోతారు. ఇంకా చాలు నాతోటి కాదని గివప్ ఇచ్చేస్తుంటారనమాట. నేనంటాను, బీఏ ఫైటర్. ఎన్నిసార్లు ఓడిపోయినా, ఒక 1000 సార్లు ఓడిపోయినా సరే ఆ ఫైట్ చేస్తూనే ఉండాలి. అసలు గెలుపు ఓటములతో ప్రమేయం లేకుండా, అసలు సంబంధం లేకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. అలా ప్రయత్నం చేస్తుంటే ఏదో ఒక రోజు సక్సెస్, గెలుపు అనేది మన దగ్గరకే వస్తుంది.